కాశీని సీఈఓగా ఒప్పుకోనంటున్న జ్యోత్స్న చెంప పగలగొట్టిన పారిజాతం, కాశీ సీఈఓ మాత్రమే కాదు కంపెనీలో షేర్ హోల్డర్ అంటూ షాక్ ఇచ్చిన శివనారాయణ. ఇంతకు ఏం జరిగింది అసలు? కాశీని సీఈఓగా ఒప్పుకోనని జ్యోత్స్న అనడం సరే, జ్యోత్స్న చెంప పారిజాతం పగలగొట్టడమేంటి? మరి అలాగే ఇప్పుడు కాశీ సీఈఓ మాత్రమే కాదు కంపెనీలో షేర్ హోల్డర్ అంటూ శివనారాయణ చెప్పడమేంటి? దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జ్యోత్స్న అయితే ఇక కార్తీక్ ని లాక్ చేశాను కదా అనుకుంటే దీపని సీఈఓ చేస్తానని శివనారాయణ అనడం, దీప నేను సీఈఓగా ఉండలేను అనడంతో ఇక మళ్ళీ court is in my ball is in my court అనుకుంటూ ఉండగానే, అయితే నీకు నువ్వడిగే ప్రతి ప్రశ్నకు నా దగ్గర సమాధానం ఉంది, ఇప్పుడు నెక్స్ట్ సీఈఓ ఎవరు అనేదే కదా నీ ప్రశ్న. నువ్వు సీఈఓ కాదు, కార్తీక్ దీప కూడా ఆ పొజిషన్లో ఉండడానికి అవ్వట్లేదు, సో నెక్స్ట్ సీఈఓ ఎవరో వస్తున్నారు, వెయిట్ చేయి అంటూ ఉండగానే కాశీ ఎంట్రీ ఇస్తాడు. కాశీని చూసి, ఏంటి వీడు వీడు మన కంపెనీకి సీఈఓనా? ఏరా కాశీ, నువ్వు చాలా పెద్దవాడివైపోయావురా, హ, నాకు తెలియకుండా ఇన్ని రాజకీయాలు ఎప్పుడు నడపటం మొదలుపెట్టావు అని అంటుంది. దీంట్లో రాజకీయాలు ఏముందక్కా, బావ చెప్పాడు నేను వచ్చాను అంతే అని అంటాడు. బావ చెప్తే మర్డర్ కూడా చేసేస్తావా ఏంట్రా అని అనగానే, అవసరమైతే చేస్తానక్కా, అయినా ఇక్కడ నువ్వు నాతోటి మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడు, ఎందుకంటే ఇది మన ఇల్లు కాదు కదా అంటూ, నమస్తే శివనారాయణ గారు అని అంటే తాతయ్య గారు అని అంటాడు శివనారాయణ. అలాగే నమస్తే తాతయ్య గారు అని చెప్పని అంటూ ఉంటే, so my dear board members, he is our new C E O Mister Kashi. Kashi ఎవరు అని మీకు క్వశ్చన్ అనేది రావచ్చు. కాశీని ప్రపోజ్ చేసింది కార్తీక్. కార్తీక్ ప్రపోజ్ చేశాడంటే ఇక మనం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను అని అనగానే, అవును సార్ వెనక్కి తిరిగి చూసుకోనక్కర్లేదు అనగానే, ఎస్ వెరీ గుడ్, కాశీని సీఈఓని చేయటానికి మీరంతా కూడా సిద్ధపడిపోయారని నాకు అర్థమైపోయింది. కానీ కాశీవి సీఈఓ అవ్వాలి అంటే కంపెనీలో ఒక క్లాజ్ అందరూ మర్చిపోయినట్టున్నారు అని చెప్పని అంటుంది జ్యోత్స్న. ఆ క్లాజ్ ఏంటో దాని గురించి తర్వాత మనం మాట్లాడుకుందాం జ్యోత్స్న, ఫస్ట్ నేను చెప్పాల్సింది నన్ను చెప్పనివ్వు అనగానే, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు తాత అంటుంది జ్యోత్స్న. సో డియర్ మెంబర్స్, మీ అందరికీ నేను ఇప్పుడు చెప్పబోయే విషయం గురించి అంటే ఈ ఇతన్ని సీఈఓగా నేను పెట్టడానికి కారణం ఏంటో అని చెప్పబోయే విషయం గురించి ఒక అవగాహన ఉండాలి కాబట్టి చెప్తున్నాను. తన పేరు కాశీ. కాశీ ఎవరో కాదు, పారిజాతం మనవడు. పారిజాతం ఎవరో మీ అందరికీ తెలుసు కదా అనగానే అవును సార్ అంటూ ఉంటే, ఇటు పారిజాతానికి మనవడు, ఒక పక్క నుంచి నా కూతురు కాంచనకు అల్లుడవుతాడు అనగానే, కాంచన గారికి కూతుర్లు లేరు కదా సార్ అని చెప్పని అంటే, మా శ్రీధర్ నాకులానే రెండో పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీ అందరికీ తెలుసు కదా నా కూతురు యాక్సిడెంట్ వల్ల కాళ్ళు కోల్పోయిందని అని అంటే, అవును సార్ ఇప్పుడు దాని గురించి ఎందుకులేండి అంటే, అంటే పరిస్థితిని మీకు వివరిస్తున్నాను అంటాడు శివనారాయణ. సరే సార్, అయితే మీరు సిఫార్సు చేయటమే గ్రేట్, బట్ దాంతోపాటు మీ కుటుంబ సభ్యుడే కాబట్టి ఇక మాకు ఇబ్బందే లేదు, కార్తీక్ గారు ఎలాగూ ఉంటారు కదా అని చెప్పని బోర్డు మెంబర్స్ అంటారు. హా అవును కార్తీక్ ఉంటాడు అని చెప్పనంటే, వాహ్ తాత మొత్తానికైతే నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు, నన్ను సీఈఓని చెయ్యకూడదు అని గట్టిగా నువ్వు మనసులో అనుకున్నావు. సో ఆ మనస్సులో అనుకున్న మాటని నెరవేర్చుకోవటానికి బావనడ్డు పెట్టావు, దీపనడ్డు పెట్టావు, ఆ తరువాత కాశీని అడ్డు పెట్టావు అని చెప్పని అంటే, చూడు జ్యోత్స్న, నిన్ను సీఈఓని చెయ్యకూడదు అని చెప్పి నేను అనుకోలేదు. సీఈఓగా నువ్వు అన్ఫిట్ కాబట్టే మరొకరిని సీఈఓ పరిస్థితి ప్లేస్లోకి తీసుకురావాల్సిన అవసరతని నువ్వు ఏర్పాటు చేశావు. సో దాన్ని ఇప్పుడు ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బాధ్యత నాది కాబట్టి నేను ఆ పని చేస్తున్నాను అని చెప్పని అంటే, ఈలోపు బోర్డు మెంబర్స్ అందరూ సార్ ఇక ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసేస్తే అని చెప్పని అంటూ ఉంటే, సరే ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయాలి, కొత్త సీఈఓని ఆహ్వానించాలి అని అందరూ చాలా ఉత్సాహ ఉత్సాహంగా ఉత్సుకతగా ఎదురు చూస్తున్నారు. దీనికి నేనేమీ అనట్లేదు, కానీ నాది ఒక పాయింట్ ఉంది అని చెప్పని అంటుంది. ఏంటే నీ పాయింట్ అంటూ లెగుస్తుంది పారిజాతం. పారిజాతం మాటలు విని, ఏంటి గ్రాని నువ్వు నన్ను మాట్లాడనివ్వకుండా ఎందుకు అడ్డుపడుతున్నావు అని అంటే, నువ్వెందుకు కాశీని సీఈఓని చేయకూడదు అని మాట్లాడుతున్నావు అని అనగానే, అదేంటి గ్రాని, ఇప్పటి వరకు నేనే సీఈఓగా ఉండాలి అని చెప్పి ఇంత గొడవ పడి ఇంత పోరాడి ఇప్పుడు కాశీని సీఈఓని చేస్తామని చెప్పని అంటే సరే అంటూ ఎలా మాట్లాడుతున్నావు, నాకెందుకు అడ్డు తగులుతున్నావు అని అనగానే, ఎందుకంటే వాడు కూడా నా మనవడు కాబట్టి అని అనగానే, అవును పారిజాతం, ఇంకా చెప్పాలంటే జ్యోత్స్న కంటే కూడా వాడే నీకెక్కువ కదా అంటాడు శివనారాయణ. అంతే కదండి, వాడు నా కొడుకు కొడుకు అని చెప్పని అనగానే, అది జ్యోత్స్న, పారిజాతం కొడుక్కి వాడు కొడుకు కాబట్టి తన వారసత్వం ఇక్కడ సీఈఓగా ఉండడం కరెక్ట్ అనేది పారిజాతం ఆలోచన, అందులో సందేహమేమీ లేదు. పారిజాతాన్ని ఎంత కాదనుకున్నా మన కుటుంబ సభ్యురాలుగానే వేసుకోవాలి. పోనీ పారిజాతం తరపు నుంచి పక్కన పెట్టినా శ్రీధర్ తరపు నుంచి మా ఇంటికి అల్లుడు వరుస అవుతాడు కాబట్టి కాశీని సిఫార్సు చేయటంలో తప్పులేదు. అంతే కదా పారిజాతం అంటే? అంతేనండి. అంతేకాదు, వాడికి చదువుంది, దీపకు చదువు లేదని వంక పెట్టింది. వాడు చదువుకున్నాడు, చాలా తెలివైనవాడు మరి అని చెప్పని అంటూ ఉంటే, అవును అవును నీ మనవడి తెలివితేటలకే ఉద్యోగం కూడా ఊడిపోయి ఇంట్లో కూర్చునున్నాడు అని చెప్పని అంటే, నీలాంటి వాళ్ళంతా ఎద్దేవా చేస్తున్నారనే అంటూ కార్తీక్ మొదలు పెడతాడు. ఏంటి బాబా అని చెప్పని జ్యోత్స్న అనేసరికి, అదే జ్యోత్స్న, నీలాంటి వాళ్ళంతా ఎద్దేవా చేస్తున్నారనే కాశీ వాళ్ళ నాన్న తను దాచిపెట్టిన డబ్బంతటినీ కూడా ఇందులో కాశీని షేర్ హోల్డర్ని చేయటానికి కుదం తీసుకొచ్చి పెట్టుబడిగా పెట్టాడు అని చెప్పని అంటే, వాట్, పెట్టుబడిగా పెట్టాడా అంటే శివనారాయణ అందుకుంటాడు. అవును, దాసు తన లైఫ్ టైంలో ఇప్పటి వరకు దాచిన డబ్బు మొత్తాన్ని తీసుకొచ్చి కాశీని మన కంపెనీలో షేర్ హోల్డర్ని చేసి సీఈఓ పదవికి కాశీని మేము అంగీకరించేలా చేశాడు అనగానే, షేర్ హోల్డర్ దాసు దాచిన డబ్బు ఎంత తాతయ్య, పదివేల ఇరవై వేల అని చెప్పని అంటే, ఎందుకు జ్యోత్స్న అంత వెటకారంగా మాట్లాడుతున్నావు? నా కొడుకు పదివేలు ఇరవై వేలు మాత్రమే దాయగలడనుకుంటున్నావా? అయినా మీ తాతయ్య చెప్తున్నారు కదా, వాడు తను దాచిన డబ్బంతా తీసుకొచ్చి ఇందులో పెట్టుబడి పెట్టి మరీ కొడుకుని సీఈఓ పదవిలో కూర్చోపెట్టడానికి తన వంతుగా వాడు కష్టపడ్డాడని అని చెప్పని అంటే, కష్టపడటం కాదు పారిజాతం, కాశీని ఈ కంపెనీలో షేర్ హోల్డర్ని చేశారు అని చెప్పని అంటే, తాత షేర్ హోల్డర్ని చెయ్యాలి అంటే ప్రస్తుతం ఉన్న షేర్స్ అన్ని కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయాయి, మరి కాశీని షేర్ హోల్డర్ని చేయటానికి ఎవరిని పక్కకు తప్పించారేంటి అంటుంది జ్యోత్స్న. హా ఎస్ కరెక్ట్ జ్యోత్స్న, మంచి పాయింట్ పట్టుకున్నావు. కాశీని సీఈఓని చేయటానికి మేము మన కంపెనీలో ఉన్నటువంటి ఒక షేర్ హోల్డర్ని పక్కకు తప్పించాలి కాబట్టి ఆ షేర్ హోల్డర్ని తప్పించటము జరుగుతోంది. ఆ షేర్ హో ఆ షేర్ హోల్డర్ చేత సంతకం పెట్టించుకుని ఆ షేర్ హోల్డర్ షేర్స్ నే కాశీకి బదలాయించి కాశీని సీఈఓని చేయటము జరుగుతోంది అంటాడు శివనారాయణ. ఎవరు తాత, ఇంతకీ ఎవరిని నువ్వు షేర్ హోల్డర్గా తప్పించావు అని చెప్పని అంటుంది జ్యోత్స్న. ఇంకెవర్ని, ఇక్కడ సీఈఓగా అన్ఫిట్ అయినటువంటి పర్సన్వి షేర్ హోల్డర్గా మాత్రం ఎలా ఫిట్ అవుతావు? అందులోనూ దాసు తన కష్టార్జితంతో తన కొడుకు కోసం షేర్స్ని బై చేశాడు, కానీ నీకవి ఊరికనే వచ్చినవే కదా. అండ్ that రేపు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఈ షేర్స్ అన్ని బదలాయించమని చెప్పి నీ భర్త అడిగితే అప్పుడు కంపెనీని తీసుకొచ్చి నీ అల్ నీకు నీ భర్త చేతిలో పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసమే నీ షేర్స్ నే కాశీకి బదలాయించాను అంటాడు శివనారాయణ.
వెంటనే కార్తీక్ గట్టిగా ఒక విజిల్ వేస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. సూపర్ తాత నువ్వు, అసలు ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. జ్యోత్స్న షేర్స్నే నువ్వు తీసుకొచ్చి కాశీ చేతిలో పెట్టావా? అబ్బబ్బబ్బా, మొత్తానికి జుట్లు జుట్లు పట్టుకునేలా చేశావు అంటూ ఉంటాడు కార్తీక్. అయితే జుట్లు జుట్లు పట్టుకోవడం ఏంటి బావా అంటే మున్ముందు జరగబోయేదాన్ని ఇప్పుడే చెప్పాను జ్యోత్స్న అంటూ ఉంటే కార్తీక్ నువ్వు ఆగు అంటాడు శివనారాయణ. ఇక వెంటనే ఇప్పుడు నా షేర్స్ ని కాశీకి బదలాయించి కాశీని తీసుకొచ్చి సీఈఓ చేయాల్సిన అవసరం ఏంటి, నేనున్నాను కదా అంటే నీ మీద కంపెనీలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి, ఈవెన్ మన వాచ్మెన్ ప్యూన్ కి కూడా నీ మీద నమ్మకమే లేదు. మరి అటువంటప్పుడు ఇంకా నువ్వు సీఈఓని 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 అని ఎందుకు జబ్బలు చరుచుకుంటున్నావు జ్యోత్స్న అంటాడు శివనారాయణ. దీనికి నేను ఒప్పుకోను, ఖచ్చితంగా ఒప్పుకోను. అసలు కాశీ సీఈఓ ఏంటి, దానికి తోడు షేర్ హోల్డర్ ఏంటి అంటూ ఉంటే పారిజాతం వచ్చి జ్యోత్స్నని యువతలకి లాగి, ఏంటే ఏంటి నువ్వు ఒప్పుకునేది అంటూ చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఎందుకు కొట్టావు రాని అంటే నీ వితండవాదం చూసి కొట్టాను. ఏంటి మాట్లాడేది నువ్వు, మీ తాతయ్యకి ఎదిరించి మాట్లాడతావా అంటే పారిజాతం ఇందాక దీప విషయంలో జ్యోత్స్న ఇలా మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఇలా అనలేదే, మీ తాతయ్యని ఎదిరించే మాట్లాడతావా అని అనగానే అప్పుడంటే వేరండి, ఇప్పుడు ఆ సీఈఓ పదవిలో కూర్చునేది ఎవరు, నా మనవడు. మరి అటువంటప్పుడు జ్యోత్స్న అడ్డుపట్టడం తప్పు కదూ, అందుకోసమనే కొట్టాను అంటే అది మనకొక న్యాయం, బయట వాళ్ళకొక న్యాయం. ఆ లెక్కను చూసుకుంటే దీప కూడా ఇంట్లోదే కదా అని అనగానే ఇంట్లోదే కానీ మనింటి పని మనిషి, ఆ విషయం మర్చిపోతే ఎలా అండి అని చెప్పని అంటుంది. ఓహో, మనింటి పని మనిషి కాబట్టి మర్చిపోకూడదా, సరే సరే అయితే మంచి మాట చెప్పావు పారిజాతం అంటూ శివనారాయణ ఇక పారిజాతంతో ఇంకా నువ్వు జ్యోత్స్నకు చెప్పాల్సిన ఏమన్నా ఉంటే చెప్పేసేయ్ అంటే చెప్తున్నాను కదా జ్యోత్స్న, కాశీనే సీఈఓగా ఉంటాడు, నీ షేర్స్ అన్నీ కూడా మీ తాతయ్య బదలాయించేశాడు, అయిపోయింది కదా, ఇక నువ్వు కంపెనీ విషయాల్లో తలదూర్చకు, ప్రశాంతంగా పెళ్లి చేసుకుని వెళ్ళిపో అంటే ఇప్పుడు ఇప్పుడు సరైన మాట మాట్లాడావు పారిజాతం అంటూ మీ నాయనమ్మ చెప్పినట్టుగా చక్కగా పెళ్లి చేసుకో జ్యోత్స్న అంటూ ఉంటే తాతయ్య ఇంతకీ నా షేర్స్ అన్నిటినీ కాశీకి ఎంత డబ్బు తీసుకుని బదలాయించారో చెప్పండి అనగానే దాసు నువ్వు అన్నట్టుగానే మరీ పదివేలు ఇరవై వేలు దాచిపెట్టలేదు, ముప్పై వేల రూపాయలు ఇచ్చాడు నీ షేర్లకి అంటాడు. ఏంటి ముప్పై కోట్లు విలువ చేసే షేర్స్ని ముప్పై వేలకు అమ్మేశావా తాత అంటుంది జ్యోత్స్న. వాడి దగ్గర అంతే ఉన్నాయి, మరేం చేద్దాం, అంతకు మించి వాడి దగ్గర లేవు. పోని కాశీని సీఈఓని చేయకుండా ఉండే పరిస్థితి ఉందా అంటే అది లేదు. అలా అని చెప్పేసేసి కాశీని సీఈఓ చెయ్యాలి అంటే షేర్ హోల్డర్ కాకుండా ఉంటే ఆ పరిస్థితి ఓకేనా అంటే అది కాదు. మరి ఇంకేం చేస్తాం, అందుకోసం అని చెప్పే ముప్పై వేలు తీసుకుని నీ ముప్పై కోట్ల రూపాయల షేర్లని వాళ్లకు రాసేశాను అంటాడు. ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావని నాకు అర్థమవుతుంది తాత అంటూ ఉంటే అర్థమయ్యింది కదా, ఇక నువ్వు పక్కకి తప్పుకో అని చెప్పని అంటాడు. లేదు తాత, నేను రిజైన్ చెయ్యను, పక్కకి తప్పుకోను అని అంటూ ఉంటే మొండికేస్తే ఏం చేయాలో కూడా నాకు తెలుసు. మీ నానమ్మకి దండం దశగుణం భవేత్ అంటూ కార్తీక్ గాడు ఒక ట్రీట్మెంట్ ఇచ్చాడు. ఆ బెత్తం తీసుకురామని వాడికి చెప్పాను. ఏం కార్తీక్ తెచ్చావా అంటే తెచ్చాను తాత ఇదిగో అంటూ షర్ట్లోంచి తీసిస్తాడు కార్తీక్. ఈ బెత్తంతో నీకు బుద్ధి చెప్పి మరీ నిన్నిక్కడి నుంచి పంపించటం పెద్ద పని కాదు. చిన్నపిల్లల అందరి ముందు తిట్టించుకోవడం కొట్టించుకోవడం చేయకుండా సైలెంట్గా ఇంటికి వెళ్ళు అంటూ ఉంటే నేను వెళ్ళనుగాక వెళ్ళను అంటుంది జ్యోత్స్న. వెంటనే పారిజాతం నోరు మూసుకుని ఇంటికి నడవ్వే. ఏమండి మీరు ఆ సీఈఓ పదవి ఏదో చూసేసి కాశీ నా సీట్లో కూర్చోబెట్టేస్తే నేను నా కళ్ళారా చూసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటుంది. ఇక అందరి ముందు సరే సరే అలాగే పారిజాతం అంటూ చూస్తున్నారు కదా, తనే కాశీ, తనే ఇకపై మన కంపెనీకి ఫ్యూచర్ సీఈఓ. ఇప్పటి నుంచి ఈ కంపెనీ బాధ్యతలు తన చేతుల్లో పెడుతున్నాను అంటాడు శివనారాయణ. దాంతో ఇక పారిజాతం సంతోషం, రే కాశీ జాగ్రత్తగా చేసుకో, ఆయన తన సంస్థానంలోకి మనకి ఆస్కారం ఇవ్వడమే చాలా అరుదు, ఇచ్చినప్పుడు జాగ్రత్తగా కాపాడుకో, నీ అక్క ఎలాగూ దాన్ని కాపాడుకోలేకపోయింది అంటే మా అక్క అంటే అదేలే మీ జ్యోత్స్నక్క గురించి చెప్తున్నారా అంటే ఆవిడ్ని నాకు అక్క అని చెప్పి నన్ను బాధ పెట్టకు, నువ్వెళ్ళు అని చెప్పని అంటాడు. వెళతానులేరా, నువ్వు ఇక్కడుండగా ఇంకా నాకు బాధేంటి, ఏదైనా గాని మన మధ్యనే ఉండాలి అంటూ పారిజాతం చాలా బాధగా సంతోషంగా ప్రౌడ్గా చెప్తూ ఇక జ్యోత్స్నను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతూ, చూడవే జ్యోత్స్న, నేను ఒక్క మాట చెప్తున్నాను విను, ఇప్పటికైనా నా మాట విని నువ్వు పెళ్లి చేసుకుంటాను అన్నావనుకో నీ జీవితం బాగుంటుంది, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాదు కూడదు అంటూ ఇలాగే మొండి వేషాలు వేస్తే మాత్రం నువ్వే ఇబ్బంది పడాల్సి ఉంటుంది, జాగ్రత్త అంటే మొండి వేషాలు లేదు ఏమీ లేదు. నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో నిలబడటానికి కారణం ఆ దీప బావ, వాళ్ళిద్దరికీ కూడా నేను బుద్ధి చెప్పకుండా వదిలిపెట్టను. తాత కూడా బావని చంకనేసుకు తిరుగుతున్నాడు. చెప్తా, వీటన్నిటికీ సమాధానం నేను చెప్తాను, నువ్వు కంగారు పడకు గ్రాని అంటే ఏం చేస్తావే, ఏం చేద్దామనుకుంటున్నావు, నోరు మూసుకునుండు, అక్కడ సీఈఓ పదవిలో కూర్చుంటోంది నీ తమ్ముడే కదా అంటే తమ్ముడా? ఎవరు వాడు నాకు తమ్ముడా? నేనేమైనా వాడిని నా చేతుల్లో ఎత్తుకు పెంచానా? లేకపోతే వాడు పుట్టగానే నాకు తమ్ముడు అని నాకేమైనా తెలుసా? ఇన్నేళ్ల తర్వాత నువ్వు చెప్పావు వాడు నాకు తమ్ముడు అని చెప్పి, అయినా కూడా నేను యాక్సెప్ట్ చెయ్యలేను. నన్ను కనకపోయినా అల్లారు ముద్దుగా పెంచిన నా తల్లిదండ్రులనే నేను నా తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేయట్లేదు. అలాంటిది వాణ్ణి తీసుకొచ్చి నేను తమ్ముడుగా ఎలా యాక్సెప్ట్ చేస్తాననుకుంటున్నావు అనగానే, ఏమే అటు కన్నవాళ్ళని పక్కన పెడితే నిన్ను పెంచిన వాళ్ళని యాక్సెప్ట్ చేయక, మీ తాతని యాక్సెప్ట్ చేయక ఎవరిని యాక్సెప్ట్ చేస్తావే నువ్వు అని అంటే, గ్రానీగా నిన్ను మొగుడిగా బావని తప్ప ఇంకా ఎవరిని నా జీవితంలో యాక్సెప్ట్ చెయ్యలేను అంటే, అయితే ఏకాగ్గా మిగిలిపోతావే, జీవితాంతం కుమారి జ్యోత్స్నగానే ఉంటావు తప్ప శ్రీమతి జ్యోత్స్న అవ్వడం నీ జన్మకి ఉండదేమో అనిపిస్తోంది అని అంటే, అలా జరగదులే గ్రాని, నువ్వేం కంగారు పడక్కర్లేదు అంటూ జ్యోత్స్న అంటుంది. మరి ఇప్పుడు కాశీకి షేర్ హోల్డర్గా షేర్స్ని ఇచ్చి మరీ సీఈఓ పదవిలో కూర్చోబెట్టిన శివనారాయణ ఇప్పుడు కాశీ మీద నమ్మకంతో కూర్చోపెట్టాడా, లేకపోతే అసలు నిజం తెలిసే శివనారాయణ కూడా నాటకమాడుతున్నాడా? మరి కార్తీక్ చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్తున్నటువంటి శివనారాయణ కార్తీక్ ద్వారా అసలు నిజం తెలుసుకున్నాక ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నాడు అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.